నాయకత్వం ఎన్టీఆర్, ఎన్టీఆర్, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, ఎన్టీఆర్, జై టీడీపీ, జై టీడీపీ.
సమస్యల కోసం ఈడ మా కార్యాలయం ఓపెన్ చేసింది. ఇక్కడ ఒక ఒక పుస్తకం మెయింటైన్ చేస్తాం. ఈ పుస్తకంలో మీకు గ్రామస్తులు ఏమన్నా కంప్లైంట్, వాళ్ళ గ్రామంలో ఏమైనా లైట్లు మళ్ళీ ఏదైనా వేరే సమస్యలు ఉంటే ఇక్కడ రాస్తే కూడా వీళ్ళ వీళ్ళ సమాధానం గణేష్, సెల్వ, రామ్మూర్తి, ఇంకా మిగతా అందరూ నాయ మంత్రులమ్మ వీళ్ళ నాయకత్వంలో యా దిశ యా దీంట్లో పరిష్కారం కావాలో అవన్నీ వాళ్ళ ద్వారా పరిష్కరించే అందరూ కృషి చేస్తాం.
పలమనేరు రూరల్ మండలం కొలమాసనపల్లి గ్రామ పంచాయతీలో తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని మన వెంకటరత్నమన్న గారి
అట్లే అందరూ.
బిల్డింగ్ పైన రూమ్ అందరూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా కలిసి కట్టుగా లీడర్స్ అందరూ కూడా స్నేహశీలితో పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గతంలో కూడా ఇంతకు మునుపు ఏర్పాటు చేసుకుంటే కొన్ని కారణాల వల్ల గత ప్రభుత్వం మంది లేనటువంటి సందర్భంలో అది కొంచెము దాన్ని వదులుకోవడం అయింది. ఇప్పుడు తర్వాత అదే అదే రీతిగా ఇప్పుడు యథాప్రకారంగా కొనసాగించుకుంటూ ఈ కొలమాసనపల్లి గ్రామ పంచాయతీలో ఇరవై నాలుగు గ్రామాలకు సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ కార్య ప్రజలకు కావచ్చు, అదేవిధంగా గ్రామ ఓటర్స్ కావచ్చు, ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలను అన్నింటినీ కూడా ఎక్కడేం జరుగుతూ ఉంది, ఎక్కడేం జరగలేదు, ఏం సమస్య ఉంది, ఆ సమస్యని ఏ విధంగా మనము తీర్చుకోగలము అనే ఉద్దేశంతో ఈ యొక్క పార్టీ కార్యాలయంలోకి చేర్చి దాన్ని అందరూ సమిష్టి భావంతో దాన్ని ఏకీభవించి ఆ సమస్యని తీ చక్కదిద్దేటువంటి దిశగా మన మా మా లీడర్సు మా నాయకత్వం పరిధిలో అయ్యేటుంటే దాన్ని ఇక్కడ అంతకు మించి స్థాయిలో పరిష్కారం జరిగే విధంగా ఉంటే అమరన్న గారి దృష్టికి తీసుకొని వెళ్ళి ఈ పరిష్కార మార్గాల్ని ఛేదించేటువంటి దిశగా ఈ ఈ పార్టీ కార్యాలయంలో చర్చించుకొని ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
పలమనేరు మండలం కొలమాసనపల్లి గ్రామ పంచాయతీలో పార్టీ కార్యాలయం ఓపెన్ చేయడం చాలా గర్వకారణం. ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, గ్రామ పంచాయతీ పెద్దలకి అందరికీ నా యొక్క నమస్కారం. ముఖ్యంగా మనము పార్టీ కార్యాలయం ఎందుకు ఓపెన్ చేశామంటే, మనము గతం ప్రతిపక్షంలో ఉన్నాం, ఈరోజు మనము స్వపక్షంలో ఉన్నాం. ఈరోజు అన్నగారు అమరన్న గారు మంచి మెజారిటీతో గెలిచినాడు. మనకి రాష్ట్రంలో కూడా చంద్రబాబు పరిపాలన బ్రహ్మాండంగా ఇప్పుడే మనం పికప్ అవుతాం. కానీ ఈ పార్టీ కార్యాలయం అనేది ఎందుకంటే కార్యాలయం అని ఉంటే ఎవరన్నా నలుగురు వచ్చినా సమస్యలు చెప్పుకోవడానికి, మన పంచాయతీలు ఏమన్నా కార్యాలు చేయాలన్నా, ఏదన్నా వర్క్ చే వర్కులు పరంగా కానీ, కాలువలు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, వాటర్ వర్క్స్ కానీ, ఇంకేమైనా పెన్షన్లు కానీ అక్కడక్కడ ఉండేవాళ్ళు. ఎందుకంటే దొరకల, మా నాయకులు దొరకడు. కాబట్టి మీరు అందుబాటులో ఉన్నప్పుడు దయచేసి ఈ రూమ్లో ఈ కార్యాలయంకి రండి. ఏమన్నా మీ ఊర్లో కూడా సమస్యలు ఉంటే కూడా ఇక్కడ తీసుకొచ్చే మా ఇక్కడ ఉండే వాళ్ళ దృష్టికి తీసుకొస్తే పెద్దలు వెంకటన్న కానీ మనం అందరూ పెద్దలు ఉంటాం, ఇక్కడ అందరూ ఉంటాం. ఖచ్చితంగా మీకు బిడి ఉన్నప్పుడు కార్యాలయం రండి. మీ ఊర్లో ఏమైనా సమస్యలు ఉంటే ఇక్కడ చెప్పండి. అయినంత వరకు అమరాన్ని దృష్టికి తీసుకుపోయి మా వల్ల అయినంత వరకు మేము కూడా పరిష్కరిస్తాం. ఈ కార్యాలయం ఓపెన్ చేసింది దృష్టితో, ఎందుకంటే కొంతమంది మేము ఆడాడా వెళ్ళిపోతాం, అందరూ ఇక్కడ నాయకులు ఏదో పని పని చేసుకునేకి. ఈ కార్యాలయం మీద ఉంటే అందరూ అందుబాటులో ఉంటాము. తెల్లారితో వచ్చి ఏమైనా సమస్యలు చెప్తే ఖచ్చితంగా మనం పరిష్కరించేయడానికి మార్గం సుగమవుతుంది. మొన్న కూడా మనకి ఎమ్మెల్యే ఎలక్షన్లో అందరూ కష్టపడి, ప్రతి ఒక్కరూ కష్టపడి మంచి మెజార్టీ ఇచ్చినాం మనం అమరన్న గారికి. నెక్స్ట్ రాబోయే కాలంలో మనకి పంచాయతీ ఎలక్షన్లు, ఎంపీ పంచాయతీ ఎలక్షన్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీ ఎలక్షన్స్ వస్తాయి. ఇంకా మంచి ఇంకా మనము ప్రజల్లో సేవ చేసి ఊర్లను డెవలప్ చేసుకొని చేస్తే మనకి ఇంకా మంచి మెజార్టీ వస్తుంది, మనకి మంచి పేరు వస్తుంది. కాబట్టి ఈ కార్యాలయం ఓపెన్ చేయడం దాని ఉద్దేశంతో ఈ రోజు పార్టీ కార్యాలయం ఓపెన్ చేసిన ఓపెన్ చేసిన ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
రూరల్ మండలం కొలమాసనపల్లి పంచాయతీ హెడ్ క్వార్టర్లో మన అన్నగారు వెంకటరత్న గారి కాంప్లెక్స్ లో మిద్దెపైన మనం పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. మనం ముందు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రెండు వేల పన్నెండులో రెండు వేల పన్నెండులో కూడా మనం అదేవిధంగా ఇక్కడ పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసుకున్నాము. ఆ తర్వాత కొన్ని అవన్నీ కారణాల వల్ల మన పార్టీ ఆఫీస్ లేకుండా మనం అట్లే చేయడం జరిగింది. అంతకుముందు ఫస్ట్ నుంచి కూడా స్టార్టింగ్ నుంచి కూడా మన అన్నోళ్ళు పాత రూముల్లో అక్కడ పార్టీ ఆఫీస్ కాకుండా ఆడ రూమ్ పెట్టుకొని అన్నాడు ఉండేప్పుడు మనం అందరూ పోయి కూడా ఆడ మన సమస్యలు ఏమన్నా కూడా చెప్పుకొని పంచాయతీ వేదిక కూడా అక్కడ కొన్ని సంవత్సరాలు మనం రాజకీయం చేయడం జరిగింది. ఈ రోజు ఇక్కడ మనం ఓపెన్ చేసుకొని మన పంచాయతీగా చాలా గర్వకారణం. ఎందుకంటే ఇక్కడ సెల్వా గారు కానీ వెంకటరత్న గారు, గణేష్ గారు ఎవరన్నా నలుగురు ఎవరో ఒకరు ఇక్కడ అందుబాటులో ఉంటాం. ఎందుకంటే ఆ పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఒక నాలుగు కుర్చీలు రెండు టేబుల్ వేసుకొని ఎవరైనా విలేజ్ నుంచి, ఇప్పుడు మనకు విలేజెస్ కూడా ఎక్కువ కాబట్టి ఎవరైనా విలేజ్ నుంచి వచ్చే వాళ్ళ సమస్యలు ఇక్కడ నోట్ చేసుకోవడం కూడా జరుగుతుంది. అవి ఒక్కొక్కటిగా మనం మళ్ళీ పరిష్కరించే కూడా ఒక అవకాశం ఉంటుంది. ఇంతకు ముందు అయితే మామూలుగా ఫోన్లో చెప్పే చెప్పేస్తారు, మళ్ళీ మర్చిపోతాము, లేదంటే ఆ విలేజ్ లేక మళ్ళీ మనం పోవాలి, లేదా వాళ్ళు రావాలి అక్కడ ఉంది. అట్లా కాకుండా ఈ రోజు నుంచి ఖచ్చితంగా ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మన పార్టీ ఆఫీస్కి వచ్చి ఇక్కడ ఉన్న తెలియపరచుకోవాలని మనం కూడా నోట్ చేసుకొని పాయింట్స్ అన్ని నోట్ చేసుకొని ఎవరి సమస్య ఉన్నా మనం రెవెన్యూ ద్వారా కానీ మళ్ళా వీళ్ళు ఆర్ఐలు కానీ ఎవరన్నా ఉన్నాయి మన వాళ్ళ సమస్యలు, మన భూ సమస్యలు కానీ, వాటర్ సమస్యలు కానీ, కరెంటు సమస్యలు కానీ, ఏదన్నా మన పంచాయతీ లెవెల్లో ఏమున్నా కాలువల సమస్యలు, లైట్లు అన్ని కూడా తెలియజేసి ఇక్కడ మనం నోట్ చేసుకొని ఆ సమస్యలు మనము ఖచ్చితంగా మనం క్లియర్ చేయడం జరుగుతుంది. కాబట్టి అది అందరికీ సౌకర్యవంతంగా ఉంది. కాబట్టి మనం ఈరోజు చాలా గర్వంగా సంతోషించవలసిన విషయం. కాబట్టి ఈ విషయం ఇంతటితో ముగిస్తూ సెలవు తీసుకున్నాను. జై చంద్రబాబు నాయుడు, జై అమర్నాథ్ రెడ్డి గారు.
Yeah.